సరస్వతి వార్డెన్కి మెలకు రావటంతో లేస్తూ ఉంటుంది. ఆగండి ఆగండి, మీరు లేవకూడదు, రెస్ట్ తీసుకోవాలి అని పక్కనే ఉన్న సిస్టర్ చెప్తూ ఉంటుంది. నేను అమరేంద్ర గారితో మాట్లాడాలి, ప్లీజ్ వెళ్ళి పిలుచుకురండి సిస్టర్ అని సరస్వతి వార్డెన్ చెప్పటంతో, అలాగే మీరు ఇక్కడే ఉండండి ఉండండి, నేను వెళ్ళి తీసుకువస్తాను కదా అని సిస్టర్ వెళ్తుంది. దాంతో అమర్ రాథోడ్ ఇద్దరూ కూడా సరస్వతి వార్డెన్ దగ్గరికి వస్తారు. అప్పుడే మనోహరి ఇదంతా చాటుగా గమనించుకుంటూ వింటూ ఉంటుంది. చెప్పండి వార్డెన్ గారు, మీరు నాతో ఏం మాట్లాడాలి? సిస్టర్ పిలిస్తే వచ్చాను అని. ఇప్పుడు ఎలాగుంది, మీరు బాగానే ఉన్నారు కదా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటారు. నేను బాగానే ఉన్నాను అమరేంద్ర గారు, నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, మీకు ఒకళ్ళ గురించి భయంకరమైన నిజం చెప్పాలి అని సరస్వతి వార్డెన్ చెప్తుంటే, చెప్పండి చెప్పండి అని అమర్ అడుగుతూ ఉంటాడు. వద్దు వద్దు చెప్పొద్దు అని మనోహరి చాలా టెన్షన్ పడుతూ చాటుగా వింటూ ఉంటుంది. మీకు ప్రమాదం తలపెట్టిన వాళ్ళు ఎవరో కాదు అని సరస్వతి వార్డెన్ చెప్తూ ఉంటే ఆరు చనిపోయిన సంఘటనని మనకి చూపిస్తూ ఉంటారు. మనోహరి గురించి మొత్తం నిజాలు చెప్తున్నట్లుగానే చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఆరు మరుజన్మ ఉంది కాబట్టి అమర్కి మనోహరి గురించిన మొత్తం నిజాలు తెలిసిపోతాయా? అమర్ మనోహర్ని రానున్న ఎపిసోడ్లో గెంటేయనున్నాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.